తాగుతున్నావా నువ్వు? ఏయ్
నా పొలంలో నేను బతకటానికి లేదు.
ఏయ్
లక్ష రూపాయలు పోసి అయ్యా బాబు అని రైతుల దగ్గరికి వెళ్ళి తెచ్చుకొని నేనేదో పొలం వేసుకుంటే ఆడెవడో సుబ్బారావు అంట దండోర వేసి వచ్చావంటారా?
ఏయ్
ఏంది వచ్చావు, ఏంది వచ్చావు?
ఇప్పుడు దాకా నిలబడి దెయ్యం అనుకున్నావా?
ఇందాక ఎవరో చెప్పారని దండోర వేసేసావు వేసేసావు వేసిన తర్వాత మరి ఆ లక్ష రూపాయలు నువ్వు కడతావా, నిన్ను పంపించోడు కడతాడా?
ఎవడు కడతారు? ఏయ్ నిన్ను చంపే.
నాకు ఇప్పుడు తెలవాలి.
ఏయ్ యాత్రకు మాట్లాడే ఒకటే, యాత్రకు మాట్లాడే ఒకటే. నేను నిన్ను ఉన్నానా?
నీకు చెప్పేది నువ్వు ఎవడైనా సరే ఇవాళ ఎంత పోసాను, ఆడ ఎంత పోసాను డబ్బు, ఏడుపు కూడా తక్కువైపోయింది.
ఎవరికి?
పొలంలో నీళ్ళు లేక, ఆ నీళ్ళు లేక చేతులతో జిమ్ముకొని శాగం చేసి ఏదో
దేనికి? దేనికి? చేతులతో కాకపోతే ఏయ్ చేతులతో కాకపోతే కాలుతో చింపుకో.
ఏదో నా సేవ చేసుకొని ఏదో కొంచెం నైంటీ ముందేసుకుందామని ఈ బాధకి, పొద్దున డయేషన్ డమ్మారాని బాధకి, మరి పొలం ఉంటుందో పోయిద్దో అని అని బాధతో నేను తాగుతుంటే మళ్ళీ నా దగ్గరికి వచ్చి నీ మాటలేందిరా, మందు కావాలి నీకు, మందు కావాలి నీకు.
ఇప్పుడే ఇప్పుడే నాకు నాకు ముందు పోయి నైంటీ పోయి
ఎరా నాకు లేకపోయినా కొడత కొడత పొక్కలైపోయింది, నా సంగతి తెలియదు నీకు.
ఇప్పుడు పోతా పోయివా?
పొయ్యను పొయ్యను
పోయి. ఏయ్ వాళ్ళు నా కొడుకులు పోసారు, కొంచెం తాగా.
పొయ్యను.
ఇప్పుడు మందు పోయి తీర్థం కూడా రాలేదు. నేను తెస్తే ఏంటి
ఏందిరా నాకు ఈ టార్చర్ ఇదేందిరా, ఏందిరా నాకు ఈ టార్చర్ ఇదేందిరా? నేను పొలం వేసుకోను కాడా ఆఖరికి మరి నీవెట్ట తయారైపోయావే, కనీసం నేను ముందు తాత లేదా?
ఏందంట? ఏంది? మందు కాకపోతే పురుగుల మందు సావు. చెప్పు ఏంది? పురుగుల మందు పోయి సావు, ఏండ్రు వేసిన సావు.
కరెక్టే కదా? ఒక్క నిమిషం ఆగరా, ఒక్క నిమిషం ఆగరా, ఆగు ఆగు ఆగరా,
ఎందుకు? ఏ నాకు కూడా పోయి, నాకు కూడా పోయి, నాకు కూడా పోయి.
ఆగు, పోతా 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 ఆగు.
ఏయ్ మళ్ళీ అటు పెట్టు.
అది ఒక నీకే పోతాను, నీకే పోతా ఒక మాట.
ఏంది? తాగు తాగు. ఎవడు మగోడు తెలుసుకున్నావు. నువ్వు పొలం వేసేది ఏంది? ఎవడి కోసం వేస్తా? నీదా పొలము? ఏయ్ కంటి చూపుతో చంపేచ్చా.
కత్తులతో కాదురా, కంటి చూపుతో.
నాకు పోయకుండా నువ్వు ఎందుకు తాగుతున్నా? సిగ్గుందా నీకు? సిగ్గు సిగ్గుందా నీకు? సిగ్గుందా?
ఇదే
దేనికి తాగా నువ్వు?
నువ్వు కొనుక్కొచ్చా, నువ్వు కొనుక్కొచ్చా?
ఎవరు? నువ్వే కొనుక్కొచ్చుకున్నావు.
పద్దా దోమలకి పద్దాక పొలంలో ఉండి చాకరీ చేసి ఒళ్ళి నొప్పులకి చచ్చిపోతానని ఏదో తెచ్చుకొని సాటి మనిషికి పోయొచ్చు, సాటి ఎదవకు పోయకూడదు.
అయితే అయితే సాటి మనిషికి పోయావా నువ్వు? సాటి మనిషికి పోయావా?
ఎందుకు పోయకూడదు?
ఎంతమంది రెద్దపోయి నువ్వు నువ్వు నా పొలం నా పొలం కాడికి వచ్చేసినప్పుడు నేను నీకు ఎలా తెలియదు నీకు, ఆ జ్ఞానం తెలియదు నీకు.
నీదా ముందు? ఏ గవర్నమెంట్ తయారు చేసిన. ఏం జ్ఞానం? ఏం జ్ఞానం తెలియాలి? ఏం జ్ఞానం తెలియాలన్నా?
వదులు వదులురా వదులురా అయిపోయాడు. అరే నీ.
ఏం జ్ఞానం తెలియాలి? ఏయ్ ఏం జ్ఞానం తెలియాలి?
ఏడు లమ్మిడి కొడుక,
ఏం జ్ఞానం తెలియాలి? ఏం చెప్పు, ఏం చెప్పు?
దొంగ లమ్మిడి కొడుకాన ఎవరన్నా మాట్లాడే ఇక్కడికి వచ్చింది.
నాకు పొయ్యి, నాకు పొయ్యి అన్నా.
మావా ఎక్ పెగలా, అరే మావా ఎక్ పెగలా.
రే పోరా పోరా, ఆ ఊళ్ళోకి పోయి అడుక్కుతావరా?
ఏడ నువ్వు అడుక్కో, నువ్వు అడుక్కో.
కాదు ఊళ్ళోకి పోయి అడుక్కుతావరా?
నైంటీ పోయినాడు నువ్వు ఒక అడుక్కున్నాడు నువ్వు. ఒక తాగుమోతికి నైంటీ పోయినాడు నువ్వు ఎదవా. ఒక తాగుమోతికి నైంటీ పోయినాడు నువ్వు ఎదవా. ఎంత ఎదవా అనుకున్నా?
నేను పోసేవాడిని. ఇందాక ఎన్ని మాటలు ఎన్ని మాటలు ప్రపంచం మొత్తం దాటిపోయింది. నన్ను ఎన్ని మాటలు అన్నావే.
ఏమన్నాను?
తాగుతా ముందు తాగుతా తాగుతాయ్యా,
తాగుతా.
తాగురా, తాగు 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 తాగు, తెలిసింది నా బాధ తెలిసి తాగా తాగు.
పురుగుల మందు కలిపేది.
ఆ పిచ్చోడా, ఆ పిచ్చిన ఏందనుకున్నా కష్టపడి ఒళ్ళొంచి కష్టపడి ఒళ్ళొంచి నా పని అయిందా?
నీ పని అయిపోయింది నాకు. ఏంది ఏంది నువ్వు? ఆగు తేల్తా నాకు. నువ్వు ఇప్పుడు నాకు నైంటీ పోతా పోయివా? నైంటీ పోతా పోయివా?
తెలుసా నిలువుని చీల్చి కోసి కారం పెట్టి
ఏడ పెడతా కారం? ఏడ పెడతా? మర్యాద మాట్లాడు. Mind your tongue, your stupid fellow. పోయి నాకు నైంటీ పోయి. ఏయ్
ఏదంట చూడు అనకూడదు కానీ, ఎందుకంటే నీ వల్ల వాళ్ళు వాళ్ళకొచ్చింది మాట.
దేనికి
మాలోడు మైల్ దూరం పోయినా మైండ్ తెలవదంట.
పంచెత్తా నాకు? ఏందంట? ఏయ్ నువ్వు నాకు పోతున్నావు లేదా?
ఏ అట్లా వచ్చారా నువ్వు నా దగ్గరికి పోరా ఇంకా చి కుక్క ఈ కుక్కలు కూడా పోతున్నాయి
ఏయ్ ఏయ్ పోయి బాగా అసలు.
దేంగుతా ఇటుని వెళ్ళిపోయాడు నుంచి. సరే కూర్చో కూర్చోరా బాబా కూర్చో.
దేనికి
రారా గజ్జికుక్క దా.
పోయి?
ఎందుకంటే మా ఊరికి పట్టిన గ్రహం దరిద్రము. ఎందుకంటే మొన్న
నీ మీద మంచి మాటలే చెబుతాలే. పురుగుల మందు తాగి చచ్చిపోయాడు, చచ్చిపోయాడు.
ఏంద్రా నువ్వు చెప్పేదా?
ఏ
ఏంద్రా నువ్వు చెప్పేది నాకా? ఏంది నువ్వు చెప్పేది ఏందిరా?
ఏం చెప్పమంట?
నా మీద నువ్వు మంచి చెప్పేది ఏంది?
చెప్పొద్దా?
గుండ్లు కచ్చుకొచ్చి చంపేస్తాక నేను మాట్లాడేమంటే ఇష్ట దరిద్రుడా. ఎవరను ఏమేం మాట్లాడుతున్నావు?
ఏ సీను తన్నులు తింటావు.
ఎవరను ఏమేం మాట్లాడుతున్నావు?
ఏ సీను తన్నులు తింటావు.
అవును
ఎవరిది నీ దాంట్లో పోసుకున్నా నాకు కొంచెం పోయావా?
అంటనా? పెద్ద పెద్ద రుస్తులే.
ఆగాగు నేను కలుపుకుంటా నాకు. ఏయ్ నీయా? నీ అయితే ఏం చేద్దాం?
ఎందుకు తాగింది కానీ ఎక్కదరా బాబు? నీ ఏం చేస్తా? ఓ నీ అమ్మ, కొంచెం నా ఒళ్ళు నొప్పులు కొండే నేను తెచ్చుకున్నాను. ఒరే ఒరే ఒరే, ఆ రకం ఎవడు పోచాడు తాగావు కదరా బాబా. ఈ ముందుకు వచ్చి తాగుతున్నావా?
ఇంకొంచెం పోయి.
తాగురా, తాగు, అది తాగు, అది తాగు, తాగు, తాగురా. నీలాంటి కందే నీ అమ్మ. ఆ తల్లి ఏనాడు చేసుకున్న పాప మరదు ఎందుకురా?
ఏయ్ పోయి ఇంకొంచెం పోయి.
ఇక ఇక కాదులే
ఏయ్ ఇంకొంచెం పోయి అన్న.
ఈ అమ్మ జీవితాన్ని నిజంగా.
ఏయ్ ఏంది? ఏయ్ ఎందుకు పడేసా?
ఏంద్రా ఏవుడి
మందు పారపోస్తావా నువ్వు? నీ
యవ్వ, నా మంతంతా వేసేసావు కదరా, నా మంతంతా వేసేసావు కదరా.
సిగ్గుందా అసలు? అది ఎంత తయారు చేశారు, ఎంత తయారు చేశారు, ఎంతమంది సాయి తొక్కి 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 తొక్కితే మందు వచ్చింది. ఎందుకు పడేసా?
అది నువ్వు తెచ్చా, నువ్వు తెచ్చా ఆ మందు, నువ్వు తెచ్చా ఆ మందు, ఆ మందు నువ్వు తెచ్చి ఉంటారు.
ఎందుకు పడేసా? నువ్వు తెస్తే నువ్వు తెస్తే
ఆ మందు ఆ మందు నువ్వు తెచ్చా, ఆ మందు నువ్వు తెచ్చా?
చంపేశారు బాబు. పోయాను చంపే.
ఏం మాట్లాడుతున్నారా
దేనికి మందు ఎందుకు పారపోసా?
అసలు? పొలం ఎందుకు వచ్చారు నువ్వు?
ఎంతమంది గవర్నమెంట్ దాటుకొని మొత్తం వచ్చి ఆడ వయసులోకి వచ్చి ఏయ్ ఎందుకు పారపోసా?
ఏయ్ నా
ఎందుకు పారపోసా నువ్వు? ఎందుకు పారపోసావు అన్నా నువ్వు?
నీది కాదు, నా మందు కదంటారా?
నీ మందు వచ్చే డబ్బులు ఆడి నీకు ఎంత కష్టపడితే వచ్చినాయి, ఎంత పొలంలో దున్నుకొని ఎంత ఎవరు నాకి మొత్తం చేస్తే నీకు వచ్చినాయి.
నా మందు నేను బాగా వచ్చుకుంటే ఎందుకు బాబు? ఒరేయ్ అరే పోరా.
నేను వెళ్ళను.
ఒరే నాకు ప్రశాంత్ ఇక్కడ చూడు, ఇప్పుడు ఊళ్ళో మీటింగ్ అంట.
ఏయ్
ఇప్పుడు ఊళ్ళో మీటింగు చెప్పేది నువ్వు.
అయితే అయితే
ఇప్పుడు ఊళ్ళో మీటింగు పొలాలు వేసుకున్నప్పుడు పొలాలు వెళ్ళొద్దా? ఇప్పుడు సరే పొలం కూడా ఉన్నప్పుడైతే చేది
ఆగు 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 ఆగు, నువ్వు గుండె ఎక్కువ కొట్టకుండా చచ్చిపోతావేమో.
చేది
ఆగు
చేది చెయ్యేసిన మగడు నువ్వే మొట్టమొదటిసారి, నువ్వే
తీసా. రెండోసారి నేనే,
అయినా సరే నువ్వే.
మళ్ళీ నేనేనా?
ఎందుకంటే ఎదవు కదా
నా నువ్వు సేమ్ టు you.
కాదు.
ఏయ్ ఎగస ఏ అది కంట్లో పడి. ఏయ్
ఇంకా మామూలుగా చెప్తే నేను
ఏంటి నాకు ముందు ఎందుకు బారిపోచ్చా? నా ముందు నాకు తెచ్చి
మరి అంతమంది సరిగని అంతమంది తాగావు కదా, గుద్ద మూసుకుని ఏడచోట కొనుక్కోవచ్చుగా, గుద్ద మూసుకుని ఏడచోట కొనుక్కోవచ్చుగా.
ఏడ పనుకో.
ఏడికి ఎందుకు వచ్చా? నేనేదో క్వార్టర్ తెచ్చుకున్నా,
పాపము పొద్దున్న నీ కాడకు వచ్చి అది వేసే కదా దండరా.
వేసావు.
నువ్వు పురుగు మందు ఏండ్రు తాగి చచ్చిపోతే అది కూడా చెప్పాలి కదా జనాలకి.
అందుకని
అందుకని వచ్చావు, ఏదో బాటిల్ తీసుకుని తాగుతున్నావు కదా, చచ్చావు అనుకో మళ్ళీ నా మీదకి వచ్చింది. నువ్వు సావకూడదుగా.
తను నన్ను సంపతానికే తయారయ్యవన్నమాట.
అవును.
ఇది నిజం ఎంతవరకు అబద్ధం ఎంతవరకు గ్రామంలోకి వెళ్ళి తెలుసుకుంటే కానీ ఆ మర్డర్ ఏదో ఫస్ట్ నుంచి నీతోనే మొదలు పెడతా. అది కానీ కరెక్ట్ లేదనుకో, నేను పొలంలో నాకు తెలియదు కదా. ఆ బిడ్డ అప్పుడు తెలిసిద్దరు, ఇప్పుడు అర్థమైంది.
అంటే ఎవరు
ఆ బిడ్డ అప్పుడు తెలిసిద్దరు, ఇప్పుడు అర్థమైంది.
అంటే ఎవరిని చంపుతావు?
అంటే నేను
ఫస్ట్ నన్ను చంపిన తర్వాత ఆరుగురిని చంపుతావా?
ఈ మందు తాగి చచ్చాడేమో పురుగుల మందు తాగాడు అనుకున్నావు కదా, అంటే నువ్వు ఇలా వచ్చావా? ఇప్పుడు ఉంటుందిరా బిడ్డ నీకు.
ఏంది ఏం చెప్పు, ఏం చెప్పు.
నా సామి రంగా, నా సామి రంగా. వెళ్దాం పద, ఊళ్ళోకి వెళ్దాం పద.
నేను రాను.
ఉండి వస్తున్నా ఉండు.
దేనికి?
ఉండి వస్తున్నా ఉండు.
ఏయ్ దేనికి?
రాని. రాని.
దేనికి?
అక్కడ గాని అక్కడ గాని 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 కరెక్ట్ గాని లే.
ఆ,
ఇది ఎవరన్నారు అయ్యా అని మా గ్రామ పెద్దలు గాని అన్నారు అనుకో, నా స్వామి రంగ ఇంకా నా స్వామి రంగ బాగా కొట్టేస్తారా?
ఆ. ఏయ్!